ఏం చేస్తావు చెయ్యి,
వీడియోది
కలెక్షన్ ఇచ్చిన వాళ్ళకు ఫోన్
ఏం చేస్తావు చెయ్యి,
చెప్పు.
చేయి.
చెయ్యి, ఏం చేస్తావు చెయ్యి.
ఎవరు నువ్వు?
నువ్వెవడు?
ఏం కావాలి నీకు?
నీకేం కావాలి?
నీకేం కావాలి? ఇక్కడికి ఎందుకు లేదు పెట్టం, మీటర్ పెట్టం పెట్టం.
ఈడ మీటర్ ఏముందా అని అడిగినా. ఆ? పెట్టకపోతే నువ్వెవడవు?
నువ్వు పొద్దున, నువ్వు లైన్ మ్యాన్ కదా, పొద్దున్న వచ్చి నార్మల్గా మాట్లాడు, అప్పుడు చెప్తున్నా.
ఆ? ఆ. నేను మా నార్మల్గా మాట్లాడినా, నీవెవడవు అని అంటున్నా.
నువ్వు గుద్దవాళ్ళు కదా వచ్చి నువ్వే వాడు అంటే పని గుద్ద వాగుతుంది.
గదిగా తాగినావా? ఎట్లా వచ్చినావు
ఆ? ఆ?
నాటకాలు లేకిడ
ఏవో నువ్వే నాతో వెళ్తాం నీకే.
బ్రో? బ్రో ఏయ్ గదిగా డ్యూటీ
ఏ నువ్వే నాతో వెళ్తాం నీకే.
హలో బ్రో బ్రో,
డ్యూటీ టైమింగ్స్ ఏది నీది?
ఆ?
నీకేమో ఎట్లయితున్నది మరి ఇక?
నీది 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 డ్యూటీ టైమింగ్స్ ఏది?
ఏమైతే ఏం చేస్తావు చెయ్యి చెయ్యి. ఆ?
డ్యూటీ టైమింగ్ ఏది నీది?
ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు.
ఇరవై నాలుగు గంటలు.
ఏం కావాలి నీకు?
తాగినావా ఇప్పుడు?
తాగినా
మరి
తాగి వచ్చినావా?
బరాబర్ చెప్తున్నా, మన తాగినా.
బంద్ తాగినావు.
బండి ఎవరిది అది?
ఎట్లా వచ్చిండ్రు
నీకెట్లా తెలుసు? ఈడ
ఇంటికాడికి వచ్చిండు, దిప్పడానికి వచ్చినాం.
ఏ ఊర్లో
యా ఇంటికి వచ్చింది?
మరి? ఎక్కడెక్కడ వచ్చిండు?
ఇంటికే వచ్చినాడు.
ఏ ఊర్లో దింపాలి?
తమ్ముడు, నేను అడిగిన
చార్మినార్.
ఇప్పుడు షాద్నగర్ పోతారు.
దానికి మీరు కరెక్ట్ సమాధానం.
నేను క్లారిటీగానే మొన్న డబ్బా పెట్టినాము, పెట్టుకుంటామంటా చెప్తున్నాం నువ్వు.
సరే తమ్ముడు చేసుకోండి అని చెప్తున్నా, కానీ నేను ఏమైనా వేరేది అడిగినా,
మరి ఏంది
ఫస్ట్ ఏమన్నాడు?
వేరేది ఏమైనా అడిగినా,
ఫస్ట్ ఏమంటున్నావు? ఏం అడుగుతున్నావు అంటున్నా?
నీవెవడు వాడెవడు?
ఏం అడిగినా?
బరాబర్ తాగొచ్చినావు, ఏడుకొచ్చినావు తాగి?
తాగి బరాబర్ అడిగినా, నువ్వు తాగినావా అంటే తర్వాత తాగినా అని చెప్పినా.
ఇప్పుడు నీకు ఇక్కడ పైసలు కావాలనా?
నాకు రూపాయి వద్దు తమ్ముడు.
మరి పైసలు పైసలు అడిగినావా?
తాగి తమ్ముడు నేను అడగలే,
ఇప్పుడు అడుగుతుంది కదరా నాయన
ఫస్ట్ పైసలు అడిగినావు కదా,
అడగలే, అడగలే,
పైసలు. ఏ పైసలు ఇప్పుడే అడిగినావు అరే
ఫస్ట్ పైసలు అడిగినావు కదా నువ్వు.
అడగాలి, అడగాలి.
గొడిగింది పైసలు
ఫస్ట్ పై
నాకు రూపాయి వద్దు, రూపాయి
అడగలేవా?
పైసలన్నీ పైసలన్నీ మీటర్ అన్న పెట్టుకుంటా నన్ను.
వద్దు, పెట్టుకోండి మీటరు.
ఇప్పుడు నువ్వు నీకు పైసలు ఎందుకు ఇవ్వాలి?
ఇప్పుడే అరే నువ్వు మనిషివా కాదా?
తమ్ముడు నేను రూపాయి అడగలే, మీ మీటర్ పెట్టుకోండి
నీకెందుకు
ఇప్పుడే ఐదు వేలు అడుగుతావు కదరా
అంటున్నా.
పైసలు ఇవ్వాలి?
నాయన నువ్వు. ఇప్పుడే ఐదు వేలు అడుగుతావు కదా.
నీకెందుకు పైసలు ఇవ్వాలి?
ఎవడు అడిగింది?
నువ్వు అడగలే,
ఏ లంజా కొడుకు అడిగిండు?
నీవే
నువ్వు అడగలే,
నేను అడగలే,
కదా లంజ కొడుకు, నీవే అడిగినావు కదా.
నువ్వు అడగలే, అడగలేవా?
అడగలే, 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 అడగలే.
అవునా? ఆహా చేద్దాం.
సరే, ఇప్పుడు ఏందన్నా?
నీకేం కావాలి?
తమ్ముడు ఏమున్నా ఏదన్నా లీగల్గా చేసుకోండి,
ఏం పేరు నీ పేరు?
ఓకే,
నాకు అవసరం లేదు.
లీగల్గా చేసుకుంటాం. నువ్వు కూడా పగలు లీగల్గా బ్రో, నువ్వు కూడా పగలు లీగల్గా డ్యూటీ టైంలో వచ్చి అడుగు.
నీ డ్యూటీ టైంలో వచ్చి అడుగు.
ఇరవై నాలుగు గంటలు డ్యూటీ అనేది డ్యూటీ అయితే తాగొస్తావు నువ్వు.
నీ డ్యూటీ టైంలో వచ్చి కరెంట్ వీక్ పారదేంగ.
నువ్వు ఏకి ఫోన్ చేయి, ఏకి ఫోన్ చేస్తున్నా.
చెయ్యి
అరే పట్టుకో వీడియోది పట్టుకో. అరే నాకు నా దగ్గర వస్తుంది దాంట్లో ఏ నెంబర్ ఉంటుంది చూడు, ఫోన్ చేయి. ఎవడు పడితే వాడు ఎవడరా మీకు జాబ్ ఇచ్చింది?
చెయ్యి
దాంట్లో ఏ ఏ న్యూ నెంబర్ అంటే చూడు, చెయ్యి. తీ ఏ నెంబర్ అంటే చూడు దీంట్లో.
చెయ్యి
ఎవడు అనుకుంటున్నావు నువ్వు? తమాషాలు గిట్ట పడుతున్నావు ఎట్లా ఇట్లా వచ్చి?
చెయ్యి చెయ్యి.
టైమింగ్ ఏముంటుంది?